కృష్ణ పీజీ కళాశాల మీటింగ్ హాల్ నందు కర్నూలు, నంద్యాల జిల్లాల పబ్లిక్ ప్రాసిక్యూటర్స్ మరియు పోలీసు అధికారులతో రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్స్ సి సరళాదేవి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం క్రిమినల్ కేసులతో పోలీస్ మరియు పబ్లిక్ ప్రాసిక్యూటర్స్ల మధ్య కోఆర్డినేషన్ ఎలా ఉండాలి అనే అంశంపై చర్చ జరిగింది. ఒక వ్యక్తి నేరం చేసినప్పుడు సదరు వ్యక్తిని అరెస్ట్ చేసే సమయంలో తీసుకోవలసిన జాగ్రత్తలు మరియు కోర్టులో హాజరుపరచుటకు ముందు పోలీసు అధికారులు నిర్వహించవలసిన విధి విధానాల గురించి కోర్టు వారు విధించటం వివరించడం జరిగింది. దర్యాప్తు అధికారి నేరం చేసిన వారికి శిక్ష పడేలా చర్యలు తీసుకోవటంలో ముఖ్య పాత్ర పోషించాలని, కేసుకు సంబంధించి అన్ని ఆధారాలను సేకరించి కోర్టుకు సమర్పించాలని వివరించడం జరిగింది. ఈ కార్యక్రమానికి డిప్యూటీ డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్ సరళాదేవితో పాటు నంద్యాల sub division ASP ఎం జావళి, డోన్ DSP Srinivas, senior assistant public prosecutor Srinivasulu, senior న్యాయవాది రాజేష్, అధికారులు పాల్గొన్నారు.
How you pay the attorney simultaneously. Fellow colleagues and my superior officers and as well as inspectors, circle inspectors and other high authorities working in police department. I wish you a very good morning and I would like brief remedy in which the remand, shall I speak in English or Telugu? Yeah, what are the remedies? Yeah, okay. I will try to explain it. Remand report మనం సబ్మిట్ చేసినప్పుడు కోర్టులో మ్యాజిస్ట్రేట్ గారు ఏంటంటే ఇక్కడ బీసీ ఏసీ అన్నట్లు బిఫోర్ రమేష్ కుమార్, ఆఫ్టర్ రమేష్ కుమార్ ఎలా వచ్చేస్తుంది criminal after. So how to overcome? ఎందుకంటే after producing the accused person, remand మనం పెట్టినప్పుడు what are the precautions and ఒక రిమాండ్ రిజెక్ట్ చేశారు, what are the remedies, మన చేతిలో ఉన్న రెమెడీస్ ఏంటి అనేది ఇన్ బ్రీఫ్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనకి ఆల్ these remand return చేసినది సార్, రిమాండ్ రిటర్న్ చేసి పాయింట్ ఇటువైపు మీకు కనిపిస్తుంది. రిమాండ్ రిజెక్ట్ చేస్తే how you pay the attorney simultaneous. అంటే ఇప్పుడు now our topic is whether furnishing CrPC, even in Indian Constitution, that is, it becomes a fundamental right, which was the Article 22 clause 1 లో క్లియర్ గా చెప్పారు. So that is not the matter. So grounds అనేది ఏ విధంగా మనం ఇన్ఫార్మ్ చేయాలి, అదే గ్రౌండ్స్ మనకి ఇన్ఫార్మ్ చేయలేదు, దాన్ని సప్లై చేయలేదు అనే ఒక రీజన్ తో రిమాండ్ రిజెక్ట్ చేస్తే what is the remedy అని చెప్పేసి ఇందాక సార్ చెప్పారు. పారా 55లో ఆ జడ్జిమెంట్ మన సీజే గారు ఆ జడ్జిమెంట్ డెలివర్ చేశారు సార్, మన సీజే ఆఫ్ ఇండియా. దాంట్లో దానికి ఒక వన్ వే అదర్ వే ఒక చిన్న
.
ఈరోజు శ్రీ రామకృష్ణ పీజీ కాలేజ్ సెంటర్లో మా డిప్యూటీ డైరెక్టర్ గారు సరళాదేవి గారు మరియు జావలి మేడం అడిషనల్ ఎస్పీ గారు, మరి అదేవిధంగా శ్రీనివాసులు గారు డిఎస్పీ గారు, వీళ్ళందరి ఆధ్వర్యంలో ఈరోజు వచ్చేసేసి మా ఏపీపీ, సీనియర్ ఏపీపీ శ్రీనివాసులు గారు నంద్యాల కోర్టులో రిమాండ్స్ ఏ విధంగా చేయాలా, పోలీసులు ఏ విధంగా రిమాండ్ చేసేటప్పుడు వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటివి, రిమాండ్ రిజెక్ట్ కాకుండా ఏమేమి చేయాలనే విశేషాల మీద సుప్రీంకోర్టు జడ్జిమెంట్ గురించి అనర్గళంగా సార్ స్పీచ్ చెప్పారు. కాబట్టి నంద్యాల జిల్లా అయిన తర్వాత డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్ పరిధిలో ఈరోజు మొట్టమొదటిసారిగా నంద్యాలలో ఫస్ట్ టైం నంద్యాల జిల్లా అయిన తర్వాత డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్ సంబంధించి జిల్లా వ్యాప్తంగా, కర్నూలు జిల్లా వ్యాప్తంగా అందరు పీపీలకు, అందరు పోలీస్ ఆఫీసర్లకు మీటింగ్ పెట్టడం జరిగింది. ఈ మీటింగ్ను శ్రీనివాసులు గారు సక్సెస్ చేసినందుకు అతనికి నేను కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను.
మా డైరెక్టర్ ప్రాసిక్యూషన్ డైరెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈ మా ఈ నవంబర్ నెల మూడవ శనివారము ఇక్కడ ఒక review meeting deputy director of prosecutions, మా డిప్యూటీ డైరెక్టర్ గారు, అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి పబ్లిక్ ప్రాసిక్యూటర్స్ అలాగే పోలీస్ ఆఫీసర్స్తో మేము ఒక ఇంపార్టెంట్ జడ్జిమెంట్స్ సంబంధించి డిస్కషన్ చేయడం జరిగింది. అది ఈ మనం ఏదైనా ముద్దాయిని అరెస్ట్ చేసేటప్పుడు ముద్దాయికి ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, అదేవిధంగా ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత రిమాండ్ రిపోర్ట్తో పాటు మనము ఏ రిమాండ్ రిపోర్ట్ ఎట్లా ప్రిపేర్ చేయాలి, ఏమేమి రిమాండ్ రిపోర్ట్తో పాటు మనం ఎన్క్లోజ్ చేసి కోర్టులో ఆ ముద్దాయికి మనం ఏ నేరాల కింద అయితే కోర్టులో రిమాండ్ చేస్తున్నామో ఆ కోర్టు వారు రిమాండ్ ఆర్డర్ ఇవ్వాలంటే మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, దాని విషయంలో పోలీస్ ఆఫీసర్తో వారికి ఉన్నటువంటి డౌట్లు కూడా ఏదైనా సందేహాలను కూడా ఇప్పుడు రీసెంట్గా వచ్చినటువంటి జడ్జిమెంట్ ప్రకారంగా అంతా కూడా డిస్కస్ చేయడం జరిగింది. ఈ మీటింగ్ మెయిన్గా ఇక్కడ ఈ ఫస్ట్ ఇన్ని మనకు జిల్లా సపరేట్ అయినాక మా డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్ ఆధ్వర్యంలో ఫస్ట్ మీటింగ్ ఈరోజు కండక్ట్ చేయడం జరిగింది. ఈ దీంట్లో చాలా విషయాలు, ఈ రిమాండ్కి సంబంధించిన విషయాలన్నీ కూడా మేము డిస్కస్ చేసి పోలీస్ వారికి ఉన్నటువంటి సందేహాలు కావచ్చు, అదేవిధంగా ఎటువంటి చర్యలు తీసుకోవాలి రిమాండ్ రిపోర్ట్లో వాటికి సంబంధించి కూడా.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital KM Reddy Dental Care and Implant Centre. పంటి నొప్పి లేదా రంగు మారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి KM Reddy Dental Care and Implant Centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత 7 సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత 6 నెలలకు రెండవ స్కేలింగ్ లో 50% మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, Root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్ళు లేని వారికి ఫిక్సెడ్ పళ్ళు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్ళు, రెండు వరుసల్లో పళ్ళు, ఎత్తుపళ్ళు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత OP. KM Reddy Dental Care and Implant Centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ road, Nandyal. Phone numbers 08514314856 and 9959153005.